సింగరాయకొండ మండల ప్రజలకు అందరికీ ధన్యవాదాలు. నా పేరు సలీం బాషా.
अच्छा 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 बात
కొండెపి ఇన్ఛార్జిగా జగనన్న మన పురపాలక పట్టణ శాఖ మంత్రి గారైన శ్రీ ఆదిమూలపు సురేష్ గారికి కొండెపి ఇన్ఛార్జిగా ఇచ్చిన తర్వాత ఆయన వచ్చిన వెంటనే, ఛార్జీ తీసుకున్న వెంటనే ప్రజల సమస్యలు, ముందు పేద ప్రజల సమస్యల ఏరియాలో మేము అందరం కలిసి ఇచ్చిన సమస్యల్ని వెంటనే పరిష్కరించడానికి వెంట వెంటనే ఎక్కడికక్కడ బోర్లు కానివ్వండి, పోల్స్ కానివ్వండి, రిపేర్స్ కానివ్వండి, ఇంకా ఏదైనా కూడా తన సొంత నిధులతో ముందు తను చేసి తర్వాత మిగతాయి కూడా ప్రభుత్వం ద్వారా జరగాల్సినవి కూడా ఇప్పుడు జగనన్న ప పట్టాల విషయాలు కానీ అన్ని విషయాలు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం, తీసుకుని వచ్చి కలెక్టర్ గారి దృష్టికి కానీ అవసరమైన అవి కూడా తీసుకుని వచ్చి
उल्टा करने करंट तो उतार के लिए। हाँ
అన్నా,
అన్ని సమస్యలు పరిష్కారం చేస్తున్నారు.
సింగరాయకొండలో సింగరాయకొండలో టౌన్ పార్టీ అధ్యక్షుడు పటేల్ ఆధ్వర్యంలో
అదేకాక సింగరాయకొండలోనే ఒక క్యాంప్ ఆఫీస్ పెట్టి క్యాంప్ ఆఫీస్ పెట్టి అన్నీ కూడా క్లియర్గా సమస్యలు చేస్తున్నారు.
ముప్పై ముప్పై స్తంభాలు ఏర్పాటు చేశారు అందుకు
మనం కూడా గ్రామ ప్రజలందరూ కూడా మనం ఈ సమస్యల్ని తీర్చుకోవడానికి మన క్యాంప్ ఆఫీస్ ఉంది.
వైసీపీ మంత్రి గారికి టౌన్ పార్టీ అధ్యక్షుడు పటేల్ సంపర్కంగా.
క్యాంప్ ఆఫీస్లో మనకి సార్ అందుబాటులో ఉంటారు. అందరూ కూడా మన సమస్యలు తీర్చుకొని రాత్రి నాలుగు గంటల తెల్లారి తెల్లారి నాలుగు గంటల దాకా కూడా ఆయన ప్రజా సమస్యలు వింటున్నారు.
రాత్రి ఒంటి గంట దాకా కూడా అందుబాటులో ఉంటున్నారు. తెల్లవారుజాము నాలుగింటి దాకా కూడా.
మన సమస్యలు ఏమన్నా ఉన్నా గ్రామ మండల సమస్యలు కానీ నియోజకవర్గ సమస్యలు కానీ ఆయన తెల్లారి రాత్రి అయితే తెల్లారి నాలుగు గంటల దాకా పనిచేస్తూ ఉన్నారు. మనం అందరం కూడా ఆయన దగ్గర పని చేసుకొని మన గ్రామాభివృద్ధుల కోసం, మన వ్యక్తిగతంగా కానీ అభి గ్రామాభివృద్ధుల కోసం కోసం కానీ సమస్యలను తీర్చుకోవడానికి అందుబాటులో ఉన్నందుకు ఆయన నిజంగా సింగరాయకొండ మండలానికి ఒక వరం లాగా మేము భావిస్తూ ఆయన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని, మేమందరం కలిసికట్టుగా పనిచేసి గెలిపించుకుంటామని చెప్తూ సెలవు తీసుకుంటాం.
టౌన్కి సంబంధించి సింగరాయకొండ పద్దెనిమిది వార్డులకి సంబంధించి మనం కరెంటు పోల్లు ఇబ్బందికరంగా అయ్యి కొత్త లైన్ల కోసము ఇబ్బందికరమై మేము ఆదిమూలపు సురేష్ గారి చెంతకు పోయి రిక్వెస్ట్ చేసి మా పరిస్థితుల ప్రభావం, మా ఊరి ప్రభావం చెప్పంగా అతను స్పందించి అతను సొంత నిధుల్లో నుంచి ముప్పై కరెంటు పోల్స్ని మాకు శాంక్షన్ చేసి చేపించుకోమని ఇమ్మీడియట్గా తెప్పించినారు. ఈరోజు మిగతా ముప్పై నలభై బోర్లు సింగరాయకొండ టౌన్ మొత్తం బోర్లు రిపేరు, పంచాయతీ సమరాజపల్లి పంచాయతీ బోర్లు, ఫకీర్పాలెం పంచాయతీ బోర్లు, అన్ని పాసింగరాయకొండ పంచాయతీ బోర్లు, టౌన్లో ఉన్న నలభై బోర్లను కూడా రిపేరు నిమిత్తమై సొంత నిధులతోటి రిపేర్ చేపిస్తున్నారు.
టౌన్.
కొత్త బోర్లు పది బోర్లు కొత్త చేపిస్తున్నారు ప్రజల కొరకు. మీరు అందరూ గమనించి ప్రజలు, ఆ నాయకులు, కార్యకర్తలు అందరూ స్పందించి ఆయన చేసిన మన రాగానే మన సింగరాయకొండ పంచాయతీకి సంబంధించి చేసిన సేవలను గుర్తించి మీరందరూ ఆదిమూలపు సురేష్ గారిని ఘన విజయంతో గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ట్రాన్స్ఫార్మర్ ట్రాన్స్ఫార్మర్ ముందు ఆయన మాట్లాడతారు. సింగరాయకొండ టౌన్ మరియు గ్రామంలో ప్రతి ఏరియాలో సింగరాయకొండ కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు సమిష్టిగా తిరిగి అక్కడున్న సమస్యలు, బోర్లు కానివ్వండి, బోర్లు రిపేర్లు కానివ్వండి, తర్వాత ఇక డ్రైనేజ్ వ్యవస్థ కానివ్వండి, తర్వాత కరెంట్ పోల్స్ కానివ్వండి, ట్రాన్స్ఫార్మర్లు కానివ్వండి, సార్ దృష్టికి శ్రీ మన ఆదిమూలపు సురేష్ గారు సమన్వయకర్తగా మంత్రి గారు మనకి వచ్చున్నారు కాబట్టి ఆయన వచ్చిన తర్వాత స్పందించి
ఈ ఫోటో రావడా కానీ మాకైతే అక్కడ నిలబడి దిగేవాళ్ళం కదా బండి మీద.
స్పందించి అన్ని కార్యక్రమాలు ఎవరు ఏం అడిగితే ఆ సమస్యను వెంటనే తీర్చి గ్రామ సమస్యలన్నీ తీరుస్తున్నారు. ఆయనకి ధన్యవాదాలు.
మేము కాదు.
ఇంకా మీరు తిరగండి, ఏమేం చేయాలో, గ్రామానికి కావాల్సిన ఏమేం కావాలో మీరు అడగండి, మేము అన్ని పనులు చేద్దాము. జగనన్న చేయూతగా పేద ప్రజలకు అండగా, గ్రామ ప్రజలకు అండగా అన్ని వసతులు చేకూరుద్దాము సాధ్యమైనంత వరకు. కాబట్టి మీ మీ కార్యకర్తలు, నాయకులు, బూత్ కమిటీ వాళ్ళు మీ గ్రామ గ్రామంలో ప్రతి చోట తిరిగి సమస్యలు తెలుసుకోండి. ఆ సమస్యల పరిష్కారానికి మీ వెంట నేనున్నానని ఆయన మమ్మల్ని ప్రో ప్రోత్సహిస్తున్నారు. ఆ ప్రోత్సాహంతోనే ఇప్పుడే ఆయన ఏమేం కావాలో అవన్నీ కూడా పోల్స్ కానివ్వండి, బోర్స్ కానివ్వండి, బోర్.
ప్రకాశం జిల్లా వైఎస్ఆర్సీపీ బీసీ సెల్ సెక్రటరీ. నా పేరు షేక్ సుల్తాన్, సోమరాజపల్లి వైఎస్ సర్పంచ్ నా భార్య. ఈరోజు కొండేపి నియోజకవర్గంలో ఆదిమూలపు సురేష్ గారు చేస్తున్న డెవలప్మెంట్ చూసి ఓర్వలేక తెలుగుదేశం పార్టీ నాయకులు చెమటలు పడుతున్నాయి. మేము వెళ్ళి ఒకసారి ఈ పని ఉంది మా గ్రామానికంటే చిన్న చిన్న పనులు ఏదైనా ఉంటే ఎమ్మటే స్పందించి చేసే పరిస్థితిలో ఈరోజు ఉన్నారు. సోమరాజపల్లి పంచాయతీలో ఒక ఐదు స్తంభాలు కావాలంటే ఎమ్మటే పంపించారు. అలాగే టౌన్కి సంబంధించి ఒక ముప్పై స్తంభాలు దాకా వచ్చినాయి. కరెంట్ ట్రాన్స్ఫార్మర్లు కానివ్వండి, సైడ్ కాలువలు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, అలాగే నిన్న పాకలకి గడప గడప ప్రోగ్రానికి వెళ్ళినప్పుడు చెప్పిన సమస్యలు ఎమ్మటి ఆదిమూలపు సురేష్ గారు పది లక్షల రూపాయలతో ఆయన సొంత డబ్బులతో రోడ్లు వేయడం కూడా జరిగింది. అలాగే మనం ఏదన్నా సమస్య ఉన్నా కూడా మనం వెళ్ళి చెప్తే ఎమ్మటే స్పందించి మన కొండేపి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి మనకి ఆదిమూలపు సురేష్ గారిని మన జగన్ గారు ఒక వజ్రాన్ని మన కొండేపి నియోజకవర్గానికి అందజేశారు. అతన్ని మనం అందరం దగ్గరుండి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటే ఈ చిన్న చిన్న కొరవలు, ఈ తగాదాలు, ఈ ముఠా వ్యవహారాలు ఏం లేకుండా అందరూ కలిసికట్టుగా పనిచేసుకుంటే హ్యాపీగా కొండేపి నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరటం ఖాయం. అత్యధిక మెజార్టీతో మనం ఆదిమూలపు సురేష్ గారిని గెలిపించుకుంటే అందరూ బాగుంటుందని.